అండ్ కానీ కష్టం అని గురించి మాట్లాడతాను కాబట్టి కష్టం నాది, రవితేజది, ఇంకోటిదో ఇంకోటిదో కాదండి. నిజమైన కష్టం మేము అనుకున్నది తెర మీద తీసుకురావటానికి కష్టపడే వాళ్ళని చూస్తున్నప్పుడు మన బీటీఎస్ సంబంధించి కెమెరా క్యాప్చర్ వర్కింగ్ కెమెరాతో చేస్తారు కదా, వాళ్ళ కెమెరా తీసుకుని నేను కొన్ని షాట్లు షూట్ చేశాను. నిజమైన కష్టజీవుల షాట్స్ కొన్ని షూట్ చేశాను. రెయిన్ పడుతున్నప్పుడు మారేడుమిల్లో కానీ, చలిలో టైంలో కానీ, మంచులో కానీ ఇవన్నీ నేను షూట్ చేసి అవన్నీ కంపేర్ చేసి ప్రజానీకానికి, ఇక్కడ మీకు కాదు ప్రజానీకానికి, ఎవరైతే ఈ టీవీల ద్వారా చూస్తున్నారో, ఈ సినిమాని ఇంత అత్యద్భుతంగా అలరిస్తూ వావ్ అంటున్నారో వాళ్ళందరికీ ఈ సక్సెస్ వెనకాల వాళ్ళు ఉన్నారు, ఆ కార్మికులు ఉన్నారు, ఇంతమంది కష్టం ఉంది అని చెప్పడం కోసం ఎవరైతే మనం ఇక్కడ కూర్చున్నామో, ఎవరైతే బాబీ వాళ్ళందరినీ గురించి ప్రస్తావించాడో వాళ్ళు కాదు అని వాళ్ళకి తెలియాలి. సినిమాలో థియేటర్లో కూర్చున్నా ఎక్కడో ఏదో కూర్చున్నా ఈ సినిమాలో ఈ షార్ట్స్కి ఇంతమంది కష్టపడ్డారా, ఈ ఓషన్ ఎఫెక్ట్ కోసం వెనకాల ఇంతమంది ఉన్నారా, ఈ ఫైటు, ఈ క్లైమాక్స్ మ్యాడ్ మ్యాక్స్ లాంటి ఫైట్ వెనకాల ఇంతమంది వాళ్ళ శ్రమ ఉందా, దీనికి ఇంత ఉందా అని వాళ్ళు తెలుసుకోవాలి సార్. అప్పుడు మన మీద జాలితో సినిమా చూడక్కర్లేదు, ఇంతమంది కష్టంతోనా ఇంత సినిమా ఎలా వస్తుంది, ఇంత గ్లాజీ, ఇంత రోజీ పిక్చర్ వస్తుంది అని వాళ్ళు తెలుసుకోవాలి. నేను షూట్ చేసి నా వాయిస్ చేసిన ఏవిని ప్లే చేయండి. Lights off.
ఓ wow.
Telugu cine ప్రేక్షకులకు నా నమస్కారం. మా పడి కుటుంబాలకి దూరంగా ఉంటాం. కట్టుకున్న వాళ్ళు గుర్తొచ్చి దిగులనిపించిన, కన్న బిడ్డలు గుర్తొచ్చి గుండె బరువెక్కిన పైకి కనబడకుండా నిబ్బరంగా నటిస్తాం, శ్రమిస్తాం, ఎంత కష్టమైనా ఇష్టంగా చేస్తాం. మా గమ్యం ఒక్కటే, మిమ్మల్ని అందరినీ అలరించటం.